నేను ఒకటి చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లోనే అధికారానికి అరువులు చాచిన వాడిని. తెలంగాణలో నేను అధికారం కోసం ఏం అరువులు చాచ, కానీ ఇక్కడ కోరుకుంది ఒక బీసీలకి సంబంధించిన కులాలకు చెందిన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి, ఎస్సీలు బలమైన నాయకులుగా ఎదగాలి. దామోదరం సంజీవయ్య గారి తర్వాత ఎస్సీ నాయకులు ఎవరు ముఖ్యమంత్రి కాలేకపోయారు. అసలు బీసీలకి ఆ స్థాయి లేదు, ఆ బీసీలకి ఎవరు కూడా ఆ స్థాయి ఇచ్చింది లేదు. ఈరోజు నేను కోరుకున్న నరేంద్ర మోదీ గారు వచ్చి బీసీలను ముఖ్యమంత్రిగా చేస్తారంటే నాకు ఒకటే ఒకటి, అది ప్రజా యుద్ధ నౌక గాయపడ్డ ప్రజల పాట గద్దర్ గారి కోరిక కూడా అదే. ఈ దేశానికి, రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి బీసీల నాయకుడు కావాలి, ముఖ్యమంత్రి కావాలి. ఆ కోరికని ఈరోజు నరేంద్ర మోదీ గారు నెరవేర్చడం మనస్ఫూర్తిగా మా అందరికీ చాలా చాలా ఆనందంగా ఉంది. దీనివల్లే ఇంత బలంగా పనిచేద్దాం. అలాగే ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారి గురించి ప్రత్యేకించి చెప్పాలి. మాదిగ కులానికే, ఆ పదానికే అంత ఆత్మగౌరవం తెచ్చిన వ్యక్తి అతను. అలాంటి మందకృష్ణ మాదిగ గారికి మా మోడీ మోదీ గారు అండగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మందకృష్ణ మాదిగ గారికి అందరూ మాదిగ పోరాట సమితి వారికి అనుకుంటారు మీరు అందరూ, కానీ నేను ఆంధ్రాలో జనవాణి కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రతిసారి దివ్యాంగులు వస్తారు నా దగ్గరికి. దివ్యాంగుల గుండెల్లో పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకి వెళ్ళినా ఏ దివ్యాంగులను అడిగినా మందకృష్ణ మాదిగ గారిని గుండెల్లో పెట్టుకుని మాట్లాడతారు. ఆయన వల్లే మాకు ఈ రోజున ఇంత మాత్రం మాకు ఎలవెన్స్ పెరిగింది అంటే మందకృష్ణ గారి మాదిగ పోరాటాలు, మందకృష్ణ మాదిగ గారి పోరాటాల వల్ల. కేవలం ఆయన ఎంఆర్పిఎస్ ఒక్కడికే ఆయన గుండెలో పెట్టుకోవడం కాదు, ప్రతి దివ్యాంగులు కూడా ఆయన గుండెలో పెట్టుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నరేంద్ర మోదీ గారు ఆయన గుండెల్లో పెట్టుకొని ఆయనకి ఇచ్చి మీకు భరోసాగా ఉన్నాం, అండగా నిలబడతా ఉన్నది నరేంద్ర మోదీ గారి నాయకత్వం పటిమకి నిలువెత్తు నిదర్శనం. అలాంటి మోడీ గారికి మన తెలంగాణలో గెలుపు, భవిష్యత్తు మూడోసారి ప్రధానమంత్రిగా ఆ రా కావడానికి చాలా కీలకమైన నిర్ణయం ఇది. ఇంకా మనందరం సమిష్టిగా పనిచేద్దాం. మీ అందరికీ నేను ఉంటాను. నా నేల ఇది, నాకు పునర్జన్మనిచ్చిన తెలంగాణ నేల ఇది. అందుకే నేను మనస్ఫూర్తిగా నాకు పునర్జన్మనిచ్చిన నేల ఆనగా చెప్తున్నాను, ఆన దాని సాక్షిగా చెప్తున్నాను, అండగా ఉన్నా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేద్దాం. ఎందుకంటే మనం భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఆలోచించే పార్టీ, జాతీయ స్థాయిలో ఆలోచించే పార్టీ. కేవలం ఒక రాజ్యం కోసము, హిందీలో రాజ్యం అంటే రాష్ట్రం, రాష్ట్రం అంటే దేశం అని అర్థం. అందుకని ఒక తెలంగాణ రాజ్యం కోసం ఇది ఎప్పుడు ఆలోచించలేదు. ఎందుకంటే మొత్తం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఈ రోజున మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి, దానికి మా లాంటి వాళ్ళందరూ సహకారం అందిస్తాం. అందుకని మీ అందరూ కూడా ఎక్కడైతే ఎవరైతే పొత్తుల్లో ఉన్నారో, ఏ ఏ పార్టీలో, అలాగే మన తెలంగాణలో పొత్తుల్లో ఉన్నాం కాబట్టి మనస్ఫూర్తిగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ, మొన్న ప్రధానమంత్రి గారి మీటింగ్లో కూడా నా దగ్గర ఏమి అబద్ధాలుగా నేనేం చెప్పను, నా పరిచయాలు మీకు తెలుసు. నాకు తెలంగాణ రాష్ట్రం మనకి బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు బాగా పరిచయం, కేసీఆర్ గారు బాగా పరిచయం, వి హనుమంత్ కాంగ్రెస్ నాయకులు వి హనుమంతరావు గారు బాగా పరిచయం, రేవంత్ రెడ్డి గారు పరిచయం, అందరూ నాకు దాదాపు నాయకులందరూ పరిచయం నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి. తెలంగాణలో ఉన్న గొప్ప సంస్కృతి అలయ్ బలయ్ సంస్కృతి. విభిన్నమైన ఆలోచన ధోరణుల్లో మనం ఉన్నప్పటికీ, పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా కలిసి మాట్లాడుకొని, కానీ భావజాలం దగ్గరికి వచ్చేటప్పటికి, పాలసీ దగ్గరికి వచ్చేటప్పటికి విభిన్నంగానే పోరాటం. సో నాకు ఎన్ని పరిచయాలు ఉన్నప్పటికీ నరేంద్ర మోదీ గారి వైపు ఎందుకు నిలబడ్డాను అంటే, దేశానికి అలాంటి బలమైన నాయకుడు అవసరం. కసాబ్ లాంటి వాడు డెబ్బై రెండు గంటల పాటు, డెబ్బై రెండు గంటలు ముంబైలో పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు దాడులు చేస్తూ ఉంటే ఆ రోజు నాకు అనిపించింది, ఒక బలమైన ప్రధానమంత్రి ఉంటే జరుగుద్దా ఇది అని. అలాంటి నాలాంటి కోట్లాది మంది కోరిక ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిలువెత్తుగా కనిపిస్తా ఉన్నారు. అలాంటి ప్రధానమంత్రి గారికి మన గెలుపు, మన తెలంగాణలో, మన తెలంగాణ రాజ్యంలో గెలుపు, భారతీయ జనతా పార్టీ జనసేన గెలుపు చాలా కీలకమైంది. మనందరం కలిసి పనిచేద్దాం. ఈ రోజుకే కాదు, భవిష్యత్తులో కూడా ఏ సమయంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను, నా వంతు కృషి, నా వంతు సహాయ సహకారాలు మీ అందరికీ ఇస్తానని తెలియజేసుకుంటూ, మీ అందరి సహకారం నాకు ఇవ్వాలని, జనసేనకి ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా జనసేన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రేమ్ కుమార్ గారిని జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే మీటింగ్స్ ఉన్నాయి ఇంకా మళ్ళీ మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత అంత బలమైన హోంమంత్రి అమిత్ షా గారు వస్తూ ఉన్నారు. అమిత్ షా గారితో కలిసి మళ్ళీ మనం కూకట్పల్లిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు కలుద్దాం. అక్కడ దాకా సెలవు ఇప్పించాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోమారు ప్రకాష్ జావడేకర్ నాదెండ్ల మనోహర్ గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారికి, మా ఉపాధ్యక్షు మా ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, అందరికీ రాజలింగం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై హింద్, భారత్ మాతా కీ.